ఉంగరం గుర్తుకే.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల్లో భాగంగా ఏసిరెడ్డి మంజారెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నుండి ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. గత 5 ఏళ్ళు కూడా ఏసిరెడ్డి మహేందర్ రెడ్డి సర్పంచ్గా ఉన్నారు. వారు చేసిన పనులు కానీ వారి వ్యక్తిత్వం కానీ బట్టి నెక్స్ట్ జనరల్ వస్తుందా గింజలు వస్తుందా మనం అనుకోలేదు. గత 2 ఏళ్ళు 5 ఏళ్ల కాలం తర్వాత మళ్ళీ 2 ఏళ్ల గ్యాప్ వచ్చింది. ఆ 2 ఏళ్ల గ్యాప్లో కూడా తన పార్టీని కావచ్చు, ఊరిని కావచ్చు, ప్రజల్ని కావచ్చు, ప్రతి ఒక్కరిని మంచి చెడుకు అంతా తోడుగా ఉన్నాడు. కాబట్టి ఒక 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చిన ఎలక్షన్లో అంతకు జనరల్ మహిళ వచ్చింది. మళ్ళీ అదే కుటుంబం నుంచి ఏసిరెడ్డి మంజులారెడ్డి గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ చైతన్యము, ఈ ప్రజాస్పందన చూస్తుంటే ప్రజలే కోరుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండాలి, మీరే క్యాండిడేట్ ఉండాలని చెప్పడమే జరిగింది. మీరు ఈ మాటగా నేను కాంగ్రెస్ అధ్యక్షునిగా చెప్పడం లేదు. మీరు క్యాస్ట్ల వారిగా, సామాజిక వర్గాల వారిగా తీసుకున్నా కూడా, మీరు ఎంక్వైరీ చేసినా కూడా మళ్ళీ ఇదే రిపోర్ట్ ఉంటుంది. అందరి అభిప్రాయం మేరకే మళ్ళీ ఏసిరెడ్డి మంజులారెడ్డి గారు పోటీలో పాల్గొనడం జరుగుతుంది. ప్రజల స్పందన పూర్తి స్థాయిలో ఈసారి భారీ మెజారిటీతో, పోయినసారి వచ్చిన మెజారిటీ కంటే 300 చిల్లర పైచిలుకు మెజారిటీ పోయినసారి వచ్చింది. మళ్ళీ అంతకంటే ఎక్కువ ఒక 100 ఓట్లు ఎక్కువ మెజారిటీతో ఉండే విధంగా అధికార పార్టీ అని అదని కాదు, కేవలం ఒక వ్యక్తి, అతని ప్రవర్తన, వ్యక్తిత్వము, పార్టీలో ఉన్న మిగతా నాయకులు అందరి ఆదరాభిమానాలు చూసే ప్రజలు మా వెంట ఉన్నారని మేము పూర్తిగా భావిస్తున్నాము. ప్రజలందరూ మమ్మల్ని ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనవి.
గుర్తుకు ఓటేసి ఏసిరెడ్డి మహేందర్ రెడ్డిని గెలిపించాలని మనం ఇంతకుముందు ఎలా కట్టుబడి ఉన్నామో అదే టైప్లో కట్టుబడి ఉండి మనం 250 మెజార్టీ తోటి ఏసిరెడ్డి మహేందర్ రెడ్డిని గెలిపించాలని నేను దగ్గరుండి మరి ఎటువంటి పని చేయకుండా నేను దగ్గర ఉండి పని చేపిస్తాను. మహేందర్ రెడ్డి మన దగ్గర కలిసి మంచిగా ఉన్న మనిషి, నాకు తెలిసిన మనిషి. ఫస్ట్ గేట్ను తొలగిస్తా అని చెప్పి మాటిచ్చింది కాబట్టి కంపల్సరీగా శివరాత్రి రోజు 220 ఓట్లు ఏసిరెడ్డి మహేందర్ రెడ్డిని గెలిపిస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
గుండ్లగూడెం గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఉండేది 2 సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చి కాంగ్రెస్ ఇంతవరకు అయితే ఏం చేసింది ఏం లేదు. నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ వస్తాడు. పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ, మహిళలకు 200 కానీ, గ్యాస్ కానీ ఏ సబ్సిడీ లేదు. 2 సంవత్సరాల మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది. మన సర్పంచ్ అయితేనే నెక్స్ట్ డెవలప్మెంట్ ఊరు ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచించి వాళ్ళు ఏమంటారు అంటే ఎంతసేపు ఈ మా గవర్నమెంట్ ఉంది మాకు ఏమంటారు, ఆ గవర్నమెంట్ కూడా ఉండేది లేదు. ఇప్పటిదాకా 2 సంవత్సరాలు తెచ్చింది లేదు, ఊళ్ళకి చేసింది లేదు. 2 సంవత్సరాల మన గవర్నమెంటే నెక్స్ట్ డెవలప్ చేసేది కూడా మన సర్పంచ్ ద్వారానే అవుతాయి. దయచేసి అందరూ ఇది గమనించి సర్పంచ్కి ఓటేసి ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించగానే నా యొక్క ప్రార్థన.
గుండ్లగూడెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి జనరల్ మహిళ సర్పంచ్గా మా భార్యను ఏసిరెడ్డి మంజూరు నిలబెట్టడం జరిగింది. ప్రజలంతా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం. గతంలో నన్ను 5 సంవత్సరాలు సర్పంచ్గా గతంలో ఎన్నుకోవడం జరిగింది. 5 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా గెలిపించినట్లయితే గ్రామానికి సంబంధించి అన్ని విషయాల్లో ముందుండి పోరాడతానని తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, ఈ శ్మశాన వాటిక కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా పేదవారు చనిపోయినా కూడా 5-6 సంవత్సరాల నుంచి వాళ్ళకు 5,000 ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేదవారి పెళ్లిళ్ళు, ఆడపిల్లలు చేసినా కూడా వారికి కూడా సాయం చేస్తున్నాను. అదేవిధంగా మన ఊర్లో చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, మేధావులు చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించండి, పనిచేసే వ్యక్తిని గెలిపియండి. మేము పనిచేయడానికి ముందుకు వస్తున్నాము. గత 5 ఏళ్ళు నేను చేసిన పాలన కూడా ఆలోచించండి. అదేవిధంగా మన ఊర్లో కోతుల బెడద ఎక్కువ ఉన్నది. గతంలో నేను ఆ కోతులు కూడా పట్టించడం జరిగింది. మళ్ళీ అవి వచ్చినాయి. సర్పంచ్ గెలిచిన తర్వాత నన్ను గెలిపియండి. కోతుల బాధ లేకుండా కోతులను పట్టి పంపించే విధంగా చేస్తాను. అదేవిధంగా మన ఊర్లో పందులు, కుక్కలు ఈ బాధ కూడా జనాలు బాధపడుతున్నారు. కాబట్టి వీటిని కూడా నేను సర్పంచ్ అయిన తర్వాత మొదటి ప్రాధాన్యత తీసుకొని వీటన్నిటిని తీసేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. అదేవిధంగా మన దగ్గర గేటు సమస్య కూడా ఉన్నది. దానికోసం పైన ఉన్నటువంటి గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వంతో పోరాడి కూడా చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి. నా పరిపాలన ఇదివరకు 5 ఏళ్ళు చూసిరు కాబట్టి గతంలో వాళ్ళు మాకు ఆపోజిట్గా నిలబడ్డ వాళ్ళు ఏం చేసిరు, నేనేం చేసిన ఒకటి బేరీజు చేసుకొని వెయ్యాలని అందరినీ కోరుతున్నాను. మీకు ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను.
నమస్కారము. నేను గుండ్లగూడెం నుంచి ఏసైటి మహేందర్ రెడ్డి మంత్రులను పోటీ చేస్తున్నాను. మీరందరూ ఓటేసి అందరూ నన్ను ఆశీర్వదించగలరని అందరినీ కోరుకుంటున్నాను.
గెలిస్తే ఏం చేస్తావు ఊరుకు?
నేను గెలిచినాక అందరికీ ఎప్పటికీ ఎల్లవేళలా ఏ కష్టం వచ్చినా అందరికీ తోడుగా ఉంటానని మాట ఇస్తున్నాను.